మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పారిశుద్ధ్య కార్మికులు సమ్మె 11వ రోజుకు చేరుకుంది. సమ్మెతో ముమ్మిడివరంలో ఎక్కడికక్కడే రహదారులు చెంత చెత్త పేరుకుపోయింది. మున్సిపల్ ట్రాక్టర్ వచ్చినప్పుడు ఆ ట్రాక్టర్లోనే చెత్త వేయాలని, బయట పడేయొద్దంటూ ముమ్మిడివరం మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ప్రచారం చేస్తోంది. ట్రాక్టర్ వచ్చేంత వరకు మీ చెత్తను మీ దగ్గరే ఉంచుకోవాలని ముమ్మిడివరం మున్సిపాలిటీ ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తున్నారు.
వ్యర్థాలను మీకు మీదతాయుతంగా మా మున్సిపాలిటీ ట్రాక్టర్ వారికి అందించి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంలో మాకు సహకరించగలరని దయచేసి షాపు యజమానులు, వివిధ వ్యాపారములు చేయుచున్న వర్తకులు అందరూ గమనించగలరు. మీ షాపుల నుంచి వచ్చే వ్యర్థాలను మీకు మీరే బాధ్యతగా మా మున్సిపాలిటీ ట్రాక్టర్ వారికి అందించి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంలో మాకు సహకరించగలరని అభ్యర్థిస్తున్నాము. మీ నగర పంచాయతీ సిబ్బంది తెలియజేసి గమనించగలరు. షాపుగా మీ షాపుల నుంచి వచ్చే వ్యర్థాలను మీకు మీరే బాధ్యతాయుతంగా మున్సిపాలిటీ ట్రాక్టర్ వారికి అందించి మాకు సహకరించగలరని అభ్యర్థిస్తున్నాము. దయచేసి అందరూ గమనించగలరు. Secretary and environment secretary, Rayudupalem సచివాలయం, ముమ్మిడివరం నగర పంచాయతీ. అందరూ.